Welcome to Studio four News.
ఇసుక ర్యాంపులో డ్రాడ్జింగ్ పడవలు స్వాధీనం. తూర్పు గోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తాళ్లపూడిలో పర్యావరణ పరిరక్షణ మార్గదర్శక నిబంధనలకు విరుద్ధంగా తాళ్లపూడి ఇసుక ర్యాంపులో ఇసుకను తోడేస్తున్నారు. జల వనరుల శాఖ ఏడీ ఫణి భూషణ్ రెడ్డి బృందం తాళ్లపూడి ఎంఆర్ఓ లక్ష్మీ లావణ్యతో కలిసి తనిఖీలు చేపట్టగా ఇసుక తీస్తున్న ఏడు డ్రాడ్జింగ్ పడవలను పట్టుకున్నారు. ఎంఆర్ఓ ఎన్ లక్ష్మీ లావణ్య మాట్లాడుతూ డ్రాడ్జింగ్ పడవలతో ఇసుక తీస్తున్నారని గుర్తించామని, ఏడు పడవలను సీజ్ చేశామని, తదుపరి చర్యలు తీసుకుంటామని ఆమె తెలియజేశారు. తనిఖీల్లో మైనింగ్, రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్, ఇరిగేషన్ శాఖ ఏఈ గారు అండ్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది సహాయ సహకారాలతో మేము జనరల్ సెర్చింగ్లో భాగంగా వెళ్ళినప్పుడు అక్కడ ఏడు బోట్లు డ్రిడ్జింగ్ చేస్తూ ఇసుకతో ఇసుకని తీస్తూ నింపడానికి ట్రై చేయడం గమనించాము మేము పడవల్లోకి ఎక్కించడం. సో దాని పరంగా మీ టాస్క్ ఫోర్స్ సిబ్బంది సహాయంతో మీ మూడు డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేసుకొని సీజ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ వ్యక్తుల వివరాలు అవి మేము తీసుకుంటున్నాము. మళ్ళీ పరిసర ప్రాంతాల వాళ్ళ అయ్యే ఉన్నారు కాబట్టి దీనిపై సమగ్రంగా విచారణ చేసి తగు చర్య తీసుకుంటాం.
ఏ ఏ రీచ్లు, ఎవరెవరికి సంబంధించిన పడవలు, మీరు ఏమైనా వివరాలు ఇప్పుడు చెప్పగలరా? తర్వాత అయినా చెప్తారా?
చెప్తాం. ఇంకా ఇంకా దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తు జరిగిన తర్వాత పూర్తిగా ఏడు పడవలు.
ఎన్ని ఎన్ని పడవలండి మొత్తం? ఎన్ని ర్యాంపుల మీద అండి?
ఇంకా అది పూర్తిగా తెలియలేదండి.